వబరకాతుహు. అందరికీ నమస్కారములు. ఈరోజు అనంత్ మన సత్యసాయి జిల్లా ధర్మవరం నియోజకవర్గంలో నగరంలో ఉన్నటువంటి మహమ్మద్ సలీం గారికి ఈరోజు ఇన్ఛార్జ్గా ఇక్కడ ఇచ్చాము. S C S C B B S C S T B C మైనార్టీల ఏ ఒక్క సమస్య మీద పోరాటం కోసం మేము ఇక్కడ వీళ్ళ కమిటీ ద్వారా ఈ కమిటీ ద్వారా ఇంకా కొంత తన మిత్రులకు మేము తీసుకున్నాము. రానున్న రోజుల్లో ఆర్థికంగా, రాజకీయ పరంగా, ఉద్యోగపరంగా మేము వెనకబడి ఉన్నామని చెప్పేసి ఏ ఒక్క రాజకీయ పార్టీ నాయకులు మాకి ఎన్నో వాగ్దానాలు చేసి ఆ వాగ్దానాలు మర్చిపోయి మరీ వాళ్ళు గద్దెనెక్కడానికి ఎన్నో తప్పుడు వాగ్దానాలు చెప్తుంటారు. కాబట్టి అలా జరగకోకుండా మేము రానున్న రోజుల్లో వాళ్ళు ఏమేమి వాగ్దానాలు చెప్పారో, మేనిఫెస్టో ఏది పెట్టారో, మా హక్కులు మాకు రావాల్సిన హక్కులు మేము అందరూ ఏకతాటిగా తీసుకొని ఎస్సీ ఎస్టీ బీ బీసీ మైనార్టీలు అందరినీ తీసుకొని మేము ఈ ఉద్యమాలు చేస్తాము. ఎందుకంటే మేము ఎన్నో ఇప్పటికి దాదాపుగా డెబ్బై ఏడు సంవత్సరాలు అవుతుంది, మేము చాలా మోసపోతున్నాం వీళ్ళ మాటలు విని. ఈరోజు వెనకబడినామంటే ఎక్కువ శాతము మా యొక్క వర్గాలే, ఎనభై శాతం ఉన్నటువంటి వర్గాలు మేము ఏ ఒక్క సీఎం పోస్ట్ కానీ ప్రధాని పోస్ట్ కానీ మేము ఆశించలేదు. మాకు చేయాల్సిన ఏమేమి చేయాలనుకున్నారో మీరు చెప్పినటువంటి ఆ యొక్క కార్య మా స్కీమ్ సంక్షేమ పథకాలు మాకు అందించి రాజకీయ, ఆర్థికంగా, ఉద్యోగపరంగా మా ఎదుగులకు ప్రోత్సహించిన ప్రోత్సహించాలని చెప్పేసి మేము ఈరోజు కమిటీ ఏర్పాటు చేసినాము. పా రాజకీయ పార్టీలు ఖచ్చితంగా మేము ఈ ఒక్క ఉద్యమాలు చేసేదానికి శ్రీకారం చుడుతున్నాం ఈ రోజు నుంచి. Thank you. ఈరోజు ఎన్నికలందరికీ అందరికీ హృదయపూర్వకంగా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ జేఏసీని మరింత బలోపేతం చేసే దిశగా ఐఎంఎం భాష మరియు జేఏసీ రాష్ట్ర విద్యార్థి అధ్యక్షులు మూర్తి గారి ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. దాదాపు ఇక్కడికి కొన్ని వందల మంది ఈరోజు జేఏసీ కమిటీలు ఈరోజు జాయిన్ కావడం జరిగింది. మరీ ముఖ్యంగా ధర్మవరం పట్టణానికి సంబంధించిన ధర్మవరం పట్టణ అధ్యక్షులుగా మహమ్మద్ సలీం గారిని ఇదే సందర్భంగా కూడా ఎంపిక చేయడం జరిగింది. అదేవిధంగా కార్యదర్శులుగా మంజుల హరి, అదేవిధంగా నగేష్ గారు, మంజుల బాబు, బత్తల రాజేష్, తర్వాత ఉపాధ్యక్షులు ఆటో యూనియన్ బాబు, మంజుల సాక్య ప్రసాద్, వీరందరినీ కూడా ఇదే సందర్భంగా మనస్ఫూర్తిగా జేఏసీలోకి ఆహ్వానిస్తూ, అదేవిధంగా S C S T B C minority J A C ఆధ్వర్యంలో ధర్మవరం పట్టణంలో జేఏసీని మరింత బలోపేతం చేయడానికి మహమ్మద్ సలీం గారు గట్టిగా కూడా ప్రయత్నం చేస్తారు. అదేవిధంగా ఎస్సీ కానీ, ఎస్టీ కానీ, బీసీ కానీ మైనార్టీ వర్గాల్లో ఎవరికైనా అన్యాయం జరిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు మహమ్మద్ సలీం గారు అండగా ఉంటారని చెప్పేసి ఇదే సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇదే మీడియా ద్వారా తెలియజేస్తూ, ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ఆధ్వర్యంలో భావితరాల భవిష్యత్తు కోసం ఖచ్చితంగా మాట్లాడతామని, అదేవిధంగా భారత రాజ్యాంగంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగాన్ని కూడా అమలుపరిచే దానికోసం కొట్లాడతామని, అదేవిధంగా ఓట్లు మావి సీట్లు మావి అనే ధోరణి ఇంతవరకు జరిగింది. ఇక నుంచి ఓట్లు మావే సీట్లు మావే అనే ధోరణిలో ఖచ్చితంగా ముందుకెళ్తామని తెలియజేస్తూ, ఖచ్చితంగా రాజ్యాధికారం కోసం కొట్లాడతామని చెప్పేసి మరొకసారి తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
ఇక్కడ ఇక్కడ వచ్చి వచ్చేసినటువంటి జిల్లా రాష్ట్ర పెద్దలకు, జిల్లా పెద్దలకు, S T S C B C minority J A C నాయకులకు, అదేవిధంగా మా మా కోసం వచ్చిన కేటాయించిన మా మిత్రులకు, మా కుల బంధువులకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
ముఖ్యంగా ఈ కమిటీలో మీకు ఏం ఎన్నుకున్నారు, మీరు ముందుకు ఏ విధంగా పనిచేస్తారు?
ధర్మవరం అసెంబ్లీ కన్వీనర్ ఇచ్చినారు. సహాయ సహకారాలు ఎవరికి ఏ సముద్రంలో ఏమొచ్చినా వాళ్ళకి ఏంటంటే ఉండి నా సాయం నేను చేరుతూ వాళ్ళ కోరిక మేరకు వాళ్ళకి ఏ కష్టాలు వచ్చినా ఎదురుండి నిలబడి పోరాడతానని కోరుకుంటున్నాను.
రాష్ట్ర అధ్యక్షులు S C S T B C minority I M M Bashanna గారు చెప్పినట్లుగా కానీ, దాసగానపల్లి కుల్లాయపన్న గారు చెప్పినట్లు కానీ నడుచుకొని ఉంటే ఈరోజు సింగనమల పరిస్థితిలో ఒక సందర్భాన్ని ఏ విధంగా అయితే అన్న చేశారో, ఈరోజు ఎమ్మెల్యేలు సీఎం స్థాయికి తీసుకుపోయినాడు ఉద్యమాన్ని. మీరు రండి మీరు రండి అనేటట్టుగా ఈరోజు సీటు మార్చే విధంగా చేసినాడు అంటే కుల్లాయపన్న ఇలా ఎక్కడ దాన్ని అక్కడ ఎండగట్టినాడు. నిజం, మీరు ఇప్పుడు చూడండి, మరి టికెట్ ఆయన సస్పెన్స్లో పెట్టినారు. ఎందుకంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీని ఒక ఆర్గనైజేషన్ అనేది ఉంది. ఉరవకొండలో కానీ గ్రామ కమిటీల్లో కానీ ముస్లిం మైనా మైనారిటీలో ఒక డెవలప్మెంట్ ప్రజల్లో చైతన్యం తీసుకొచ్చి ఒక పదహైదు రోజుల నుంచి చాలా ఉద్యమాన్ని చేస్తున్నాడు. ఈ మైనార్టీకి అనేసి పైన కానీ గవర్నమెంట్ స్పందించే విధంగా ఉద్యమం చేసి కలెక్టర్ ఆఫీస్ కాడ వాళ్ళ మెడలు వంచే విధంగా చేసినారు. మన కుల్లాయపన్న అయితేనేమి, భాష అన్న గారు అయితేనేమి ఎండగట్టాడు. ఎక్కడికక్కడ ఏం చేశారు దళితులకి ఏ విధంగా అనేది. కేవలం ఎందుకు ఒక ఆర్గనైజేషన్ ఉంది, ఎందుకు ఊరినే నాన్ని నాకు కానీ చెప్పినాడు, ఊరిని తీసుకొని ఇంట్లో ఉండి పెట్టేటట్లుగా ఉంటే ఇది కాదు, ఒక లీడర్గా డెవలప్ అయింది. అట్లా ఉద్యమాన్ని తీసుకుపోయినారు కాబట్టి ఒకరికిద్దరు, పదికి వంద, వందకి వెయ్యి, ఇలా ఇట్లా అందరము మన సామాజిక వర్గాలు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ మనమందరము చైతన్యమయ్యి ఈ విధంగా సహకరించినారు కాబట్టి వాళ్ళకు గుర్తింపు వచ్చింది. ఖచ్చితంగా ఈ పొద్దు మాటలు చెప్తున్నారని కాదు, ఈ సభలో చెప్తున్నాను. ఆ విధంగా వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళ దృష్టికి తీసుకుపోయేట్లుగా ఎండగట్టినారు. ఈ విషయంలో మాత్రం దయచేసి మీరు క్లాప్స్ కొట్టాల్సిన కోరుతున్నాను. ఎందుకంటే వాళ్ళ స్పందించే వరకు ఇచ్చిపెట్టలేదు. ఎందుకంటే ప్రభుత్వాన్ని డైలమాలో పెట్టినారు. అవునా వీళ్ళు వర్క్ చేయలేదు, ఏం జరుగుతుంది పరిస్థితి అనే విధంగా అధికారుల దృష్టికి తీసుకున్నాడు, రాజకీయాల దృష్టికి తీసుకొని పోయినారు. అన్నగానే అంతే, మొన్న మైనార్టీ తరఫున కలెక్టర్ ఆఫీస్ కాడ ఒక వారం రోజులు రెండు రోజులు కార్యక్రమం చేసినాడు. మొత్తం మైనార్టీలకు కానీ కావాల్సిన హక్కు సాధించుకున్నారు. కాబట్టి ఈ బ్యానర్ ఉంది మనం తీసుకున్నాము అంటే రావద్దు అని కానీ నాకు ఆ రోజు చెప్పినారు.
ఎందుకంటే ప్రాక్టికల్గా చేసి చూపించినారు. మీరు కానీ ఖచ్చితంగా ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీలో కానీ ఖచ్చితంగా మీకు మీ వంతు సాయంగా కమిటీలో ఉన్నారు అంటే గిన హండ్రెడ్ పర్సెంట్ అన్నలు అండదండలు ఎప్పుడు మనకుంటాయి, ప్రోత్సహిస్తారు. వారు ఎవరైనా సరే పదాం పండి అని చెప్తారు. మనం చెప్పము. ఆడ సందర్భాన్ని ఆ రోజు మీరే అన్నవాళ్ళ యొక్క నిజరూపం చూస్తారు. ఎందుకంటే ఏ అర్ధరేతర సగం పొద్దు కాడైనా సమస్య ఉంది అంటే మేమున్నామని చెప్పి మనకు అభయం ఇస్తారు. కొన్ని పరిస్థితుల దృష్ట్యా ఇంకా రాష్ట్ర కమిటీ వాళ్ళు కానీ కొంతమంది రాలేకపోయినారు. ఖచ్చితంగా అయితే వాళ్ళకు మా వంతు సహాయ సహకారాలు ఉంటాయని తప్పనిసరిగా చెప్పి తెలియజేసినారు. అన్న కులాయప్పన్న గారు అయితేనేమి, రాష్ట్ర అధ్యక్షులు ఐఎంఎం భాష అన్న గారు అయితేనేమి మాకు స్ఫూర్తినిచ్చి ఎన్నంటే ఉండి ఎప్పుడు మమ్మల్ని ఆదరిస్తూ ముందుకు నడిపిస్తున్నటువంటి వారికి మరొకసారి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుసుకుంటూ తెలియజేసుకుంటున్నాను.